నారాయణ గారు నలుగురితో నారాయణ అనుకుని మీరు ఇండస్ట్రీకి వచ్చారా లేకపోతే
జగపతి రాజేంద్ర ప్రసాద్ గారితో పాటు ఇక్కడ నుంచి చెన్నై ఆయనతో ట్రావెలింగ్.
ఆయనతో ట్రావెల్ అయ్యింది? ఓకే.
ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆయన హైదరాబాద్లో షూటింగ్ చేస్తారు.
ఏ సినిమాది?
ఇది దసరా బుల్లోడు,
అబ్బా, నాగేశ్వరరావు గారు దసరా బుల్లోడు.
అక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అన్నమాట. ఇప్పటికి ఇక్కడ మనం రంగేలి రాజా, రైతు కుటుంబం, తర్వాత వచ్చేమో అపూర్వ సోదరులు, టోటల్గా వచ్చేసి హలో బ్రదర్స్
అంటే మొదటి నుంచి జ రాజేంద్ర వివి రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారానే వచ్చారు మీరు ఇండస్ట్రీకి.
ఇండస్ట్రీకి.
అంటే రావడానికి ప్రత్యేకమైన కారణం ఎవరన్నా పరిచయం చేశారా?
ఇక్కడ నుంచి ఒక మనిషి నన్ను పని పని చేస్తుంటే పని చేసినప్పుడు తీసుకెళ్ళాడు నన్ను సారథి స్టూడియోకి. తీసుకెళ్తే అక్కడ వేరే వాళ్ళతో పరిచయం చేశారు.
నాగేశ్వరరావు గారికి ఏమి ఇష్టం?
ఆయనకు ఆయనకి ఇంటికా నుంచి వస్తుంది సార్, ఇంటికా నుంచి ఫుడ్ అంతా ఇంటికా నుంచి.
ఆయన ఇంటికాడ నుంచే. ఎందుకని తినడా ఇక్కడ?
లేదు, టిఫిన్ తినడు, ఓన్లీ లంచే,
ఓకే. లంచ్ మాత్రం ఇంటికాడ నుంచి వస్తుంది.
ఇంటికా నుంచి వస్తుంది,
టిఫిన్ అసలు తినరు ఆయన, తిని వచ్చేస్తారేమో.
టిఫిన్ తినలేదు.
ఎన్టీ రామారావు గారు తినేవాళ్ళు ఎక్కడి?
ఎన్టీ రామారావు గారు తినేటి ఆయన వచ్చి మహానుభావుడికి ఆయన ఐటమ్స్ వేరే, మామూలుగా ఏముండదు సార్.
ఏంటవి?
మేము రెండు గంటలకు లేస్తే అతను మూడు గంటలకు లేస్తాడు.
ఆయన
ఇంచుమించుగా త్రీ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అంతా ఆయన దగ్గర ఉండాలి.
తెల్లవారుజామున.
నన్ను పిలిచేవాడు, నారాయణ ఏంటి మన ఐటమ్స్ అన్నీ వచ్చినాయని. సార్ వచ్చినాయి సార్. మనందరికీ వీళ్ళందరికీ ఒక టేబుల్ వేసుకొని కూర్చొని పెట్టి మొత్తం పాతిక మంది ఇరవై మంది కూర్చునే వాళ్ళు, డైరెక్టరు, అసిస్టెంట్లు, ఆర్టిస్టులు మొత్తం టోటల్ అందరు కూర్చొని వేసేసి వీళ్ళకి వీళ్ళకి వీళ్ళందరూ సప్లై చేసేసి అన్న చేసి అందరికి పెట్టేసేవాళ్ళు, తినేసేవాళ్ళు. షార్ట్ అయ్యాడు షార్ట్కి వెళ్ళిపోయేవాడు. ఆ ఫుడ్ అటువంటి ఫుడ్ అతనిది.
ఇప్పుడు మొదటి సినిమా ఏంటి ఆయనతో పనిచేసింది మీరు?
పనిచేసింది స్టార్టింగ్ సినిమా సార్ సింహబలుడు.
సింహబలుడు.
సింహబలుడు అక్కడి నుంచి నాకు సింహబలుడు ఆయనతోటి ఇంచుమించుకు ఒక ఇరవై ఐదు సినిమాలు చేశాం.
మొత్తం ఎన్ని సినిమాలు చేసి ఉంటారు? బా,
సింహబలుడు, వేటగాడు, కొండవీటి సింహం, తర్వాత వచ్చేమో నాదేశం, అడవి రాముడు, అన్ని పెద్ద పెద్ద హిట్ సినిమాలు అండి.
రంగోలా ఇవన్నీ
మొత్తం అన్ని కంప్లీట్గా. ఒకే ఒక్క సినిమా ఇక్కడ చేశాం, నాదేశం, ఇరవై రెండు రోజులు
షూటింగ్ ఇరవై రెండు రోజులు కంప్లీట్ అయిపోయింది.
అంతే సార్. ట్వంటీ టూ డేస్ ఆయన ఆయన వర్కే లేదు, అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఊటీ వెళ్ళాం, రోజుకొక సాంగు ఊటీలో.
ఓకే.
ఎస్ వెంకటరత్నం గారు, దేవి ప్రిన్స్ ప్రసాద్ గారు.
మీ దాంట్లో మీ వాళ్ళు ఎంతమంది ఉంటారు క్యాటరింగు?
మేముంటే ఒక ఇంచుమించుకు ఒక ఎనిమిది మంది ఉంటాం, ఎనిమిది మంది, ఒక ఇద్దరు లేడీస్.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఆయన సూపర్ స్టారు, మీరు వాళ్ళకే ఫుడ్ అందించే వాళ్ళే మాత్రమే. అంటే ఆ స్థాయిలో చూసుకుంటే మీరు చాలా ప్రొడక్షన్ అసిస్టెంట్ అంటే చాలా చిన్న స్థాయి. ఎలా ఉండేవాళ్ళు ఆయన మీతో?
అస్సలు ఆయన గురించి ఆయన దగ్గర నేర్చుకోవాలంటే ఓన్లీ వర్క్ విషయం సార్. మామూలుగా ఏంటంటే ఏదేమైనా కానీ కూడా ఏంటంటే మామూలుగా ఈ టైమింగ్ అనేది మెయింటైన్ చేస్తే అతని దగ్గర నుంచి వచ్చినదే. ఆయనకి నెక్స్ట్ మోహన్ బాబు గారే, ఆయన తర్వాత వర్క్ విషయంలో ఏది ఏమైనా ఐదు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు లోపల వెళ్ళిపోవాలంతా.
ఆడికి షూటింగ్ స్పాట్కి?
మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేసామనంటే ఒంటి గంటల లోపల లంచ్, ఒంటి మళ్ళీ రెండు గంటలకి స్టార్ట్ చేసామనంటే ఐదు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు లోపల హోటళ్ళు అందరూ అంతే. ఇంకా మళ్ళీ తిరుగులేదు.
గంట కొట్టినట్టే.
ఇక సాయంత్రం ఫుడ్ ఉండదు.
సాయంకాలం ఫుడ్, ఇక సాయంకాలం ఫుడ్ లేదు సార్.
ఇక మార్నింగ్ టిఫిను, లంచ్.
ఇక సాయంకాలం మళ్ళీ లేదు. ఇక మిగతా వాళ్ళందరికీ మామూలుగా యాజ్ it ఈస్గా క్యారేజీలు అన్నీ వెళ్తూ ఉంటాయి. అవుట్డోర్ విషయం కొన్ని, మరి మద్రాసులు చేసేటప్పుడు కొన్ని, అలాగే మామూలుగా జనరల్గా అసలు అసలు ఆయన విషయం అంటే నీకు వేరే చెప్పవలసిన పని లేదు సార్. టైమింగ్ అన్నది ఆయన తర్వాత ఎవరైనా సరే ఆ ట్రావెలింగ్ అట్లా ఆయనతోటి నాకైతే ఒక్కొక్క టైంలో అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా పని చేసినా కానీ కూడా అతనితో పాటు పని చేయాలి. ఆయన తర్వాత మళ్ళీ చూసింది ఏంటంటే హైదరాబాద్కి వచ్చింది కానీ మద్రాసులో కానీ మోహన్ బాబు గారు సేమ్ ఆయన టైమింగ్ ఆయన కూడా.
మేజర్ చంద్రకాంత్ చేశారా మీరు?
నేను చేశాను సార్. ఇక్కడ ఇక్కడ నేను మేజర్ చంద్రకాంత్ చేస్తున్నప్పుడు ఇక్కడ ముఠా మేస్త్రి చెక్ పోస్ట్లో రెండు సినిమాలు చేస్తున్నప్పుడు మేజర్ చంద్రకాంత్ తెచ్చి చేస్తున్నాను.
అట్లాగా? ఓకే.
తర్వాత ఇచ్చాము ముఠా మేస్త్రి చేస్తున్నా చిరంజీవి గారిది చిరంజీవి గారిది చెక్ పోస్ట్లో అప్పుడు ఏముందండి, ఏమీ లేదు అప్పట్లో నైంటీ వన్.
చిరంజీవి గారి సినిమా. అంటే మీరు వంటలు బాగా చేస్తారనే పేరా? ఎందుకని మిమ్మల్ని పెట్టుకున్న వాళ్ళు?
అవును, ఎందుకంటే వాళ్ళతో మనం చెప్పి చేపించుకుంటాం. ఆ వంటల్లో అసలు ఎంత వంద మందికి కావాలంటే వంద మందికి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందలు అట్లాగా. ఇప్పుడైతే వంద మంది నుంచి డెబ్బై ఐదు అంతవరకే ఉండేది అంత. ఒక సందర్భంలో ఎక్కడో నలభై అడుగుల గోడ మీద ఉండేవాళ్ళు పనిచేసేవాళ్ళు. నేను వాళ్ళకు టీలు కాఫీలు అని చెప్పేసి ఏదైనా తినే ఐటమ్స్ అని తీసుకొని వెళ్తే చేతుల నుంచి స్లిప్ అయిపోయి నేను కిందికి వస్తే కిందికి వచ్చేసేసి నన్ను పిలిచి, కొడక నీకేమైనా కాలు చేతులకి పోతే నీకు ఎవడు కాపాడతాడు నిన్నని చెప్పేసి భుజం మీద చేసుకొని రామారావు గారు అక్కడ వేటగాడు సాంగ్ చేస్తున్నప్పుడు ఊటీలో కొండ మీద వస్తుంది సాంగ్, ఆ సాంగ్ నేను నిన్ననో మొన్న చూశాను టీవీలో.
ఎవరు? ఓకే. ఏ పాట అది? ఓకే.
ఆ సాంగ్లో నేను పైకి వెళ్తున్నప్పుడు నీకు కాలు చేతి తిరిగిపోతే నీకు ఎవడు పెడతారా ఫుడ్ అని చెప్పేసి ఇంకా మీద ఎవరి పనులు ఏం చేయొద్దని చెప్పి భుజమే చేసుకొని ఏమైనా కాలు గీలు ఏమైనా ఏమవ్వలేదు సార్ అని చెప్పి, చెయ్యిలు గీలు ఏమైనా ఏమలేదు లేదు సార్ అని చెప్పి అటు తిట్టేవాడు. బాలకృష్ణ గారు కూడా అంతే. బాలకృష్ణ మనం రామకృష్ణ స్టూడియోలో రెండు మూడు సినిమాలు చేశాం.
ఓకే. ఏంటవి?
పట్టాభిషేకం ఒకటి, అనసూర్య మరుగల్లుడు ఒకటి, ఇంకోటి ఏదో చేసాం ఇక్కడ. అప్పుడు క్రాస్ రోడ్లు కదా స్టూడియో ఉండేది అప్పుడు, మొత్తం అంతా అక్కడే ఉండేవాళ్ళు.
బాలకృష్ణ గారు ఎట్లా ఉండేవాళ్ళు?
ఆయన బాగుండేవాడు అండి అప్పట్లో. అంతా ఒక లెవెల్గా మనల్ని అందరినీ మనం ఎట్లా చూసేవాళ్ళు వాళ్ళు కూడా మనల్ని అట్లా చూసేవాళ్ళు.
ఓకే.
అలా జరిగేది అంతా ట్రావెలింగ్ అంతా.
మొత్తానికి అంటే మీరు సెట్కి వెళ్ళిపోయిన తర్వాత లంచ్కి మధ్యలో ఇంకేమైనా తినేవాళ్ళ రామారావు గారు?
ఇంకా రామారావు గారు తినేది అంటే గివే కాదు మామూలుగా ఈ స్నాక్స్ అంతే, స్వీట్లు, బాదం పాలు, సోడా, కాఫీ తాగేవాడు.
స్నాక్స్ లాగా.
ఆ ఫుడ్ అన్నది ఇంకా లేదు ఇక, ఏమైనా కానీ కూడా అసలు ఇక దానికి మించింది లేదు అతని దగ్గర.
ఓకే. లంచ్లో ఏముండేది మెను?
మధ్య మధ్యలో ఏదైనా ఈ స్నాక్స్ అంతే, లంచ్ అన్నది తక్కువ.
లంచ్లో ఆయన ఏం తింటారు అసలు?
లంచ్లు అంటే ఇక మామూలుగా అంత పెద్దగా ఏది ఉంటుంది అంతే, ఏది ఉంటుంది ఏ అంత పర్టికులర్ అనేది ఏమి.
ఏముంటాయి ఇక అంతే, అక్కడ ప్రత్యేకంగా ఏముండదు. సాధారణంగా సినిమా షూటింగ్లు అంటే నాన్ వెజ్ కంపల్సరీగా ఉంటుంది కదా.
అవును, నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది. పెద్దగా నాన్ వెజ్ అనేది పెద్దగా ఏం ఆయన తినేవాడు కాదు, ఒక పొద్దున తప్ప అంతే.
పొద్దున తప్ప. ఓకే.
అట్లా అట్లా బాడీ అట్లా మెయింటైన్ చేశాడు.
నైట్ ఏమన్నా మీరు అడిగారా? ఇప్పుడు నైట్ ఏం తింటారని ఎప్పుడైనా అడిగారా అసలు?
నైట్ చెప్పేవారు సార్.
హ్మ్.
మామూలుగా క్యాజువల్గా అయితే ఇదని అవసరం అంటే మనకు చెప్పేవాడు, లేకపోతే కూడా ఒక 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 మేనేజర్ ఉండేవాడు, ఆయనకు ఒక ఒక వంట అతను ఉండేవాడు, ఒక అసిస్టెంట్ ఉండేవాడు.
హుహు. ఓకే.
ఏదైనా కావాలంటే వచ్చేసేసి ఆ మెస్సులోకి వచ్చి చేయించుకొని పట్టుకెళ్ళాడు.
హుహు. ఓకే.
ఏమైనా వెళ్తే ఇప్పుడు పొరపాటు ఏదైనా వెళ్తే ఒకవేళ అవసరం వచ్చిందని అంటే అవన్నీ రమ్మని చెప్తే నేను వెళ్ళేవాడిని.
ఓకే. నైట్ షూటింగ్ ఉంటే ఒకవేళ.
నైట్ నైట్ షూటింగ్ ఉంటే.
హుహు.
బట్ ఇంకా ఏదైనా అవుట్డోర్ గివుట్డోర్ వెళ్తే అవుట్డోర్ అంటే తక్కువ చేసిందో ఏంటంటే ఆ కొండవీటి సింహం ఒకటి,
తక్కువ. అప్పట్లో ఎక్కువ షూటింగ్‌లన్నీ ష స్టూడియోలోనే కదా!
అంత స్టూడియోలే మొత్తం కంప్లీట్ చేసినంత స్టూడియోలే.
హ్మ్.
సింహంబరుడు వచ్చి మైసూర్లో చేశాను సార్.
అబ్బా!
సినిమా అంతా మైసూరే.
ఎన్ని రోజులు పాటు చేశారది?
అది దగ్గర దగ్గర లేదంటే నాకు తెలిసినంత వరకు అయితే నలభై ఐదు రోజులు నుంచి అరవై రోజులు చేశాను సార్. ఇరానీ సెట్ వేసేసి మైసూర్ ప్యాలెస్కి ఎదురుగా, తర్వాత బెంగళూరు ప్యాలెస్లో మొత్తం ఆ జయమాలి సాంగ్ హౌస్ వచ్చేసేసి మొత్తం బెంగళూరు ప్యాలెస్ అది.
హ్మ్. హుహు. ఓకే.
ఈ ఇరానీ సెట్ అంతా వచ్చేసామో మైసూర్ ప్యాలెస్, చాముండేశ్వరి టెంపుల్ ఉంది దాని కింద.
హుహు. ఆ!
అసలు ఏముంది సార్ అసలు మామూలుగా అసలు ఆ గుర్రాల గురించి కానీ ఆ జనాల గురించి దగ్గర దగ్గర వెళ్ళానంటే మేమైతే దగ్గర దగ్గర లేనంటే ఒక నలభై యాభై మంది ప్రొడక్షన్ వాళ్ళు ఉండేవాళ్ళం. ఒక ఒక ఇరవై ముప్పై మంది అంటే దగ్గర ఒక పన్నెండు ఇరవై మెస్సులు ఉండేది.
అబ్బా!
మరి ఒకే సూర్యుడు అందరికీ పెట్టాలంటే కష్టం కదా.
ఆ! అంతమందికి పెట్టాలంటే కష్టం కదా!
అందువల్ల సపరేట్ సపరేట్ చేసాం అందరు. ప్రొడ్యూసర్ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్ రంగరాజు గారు అని చెప్పేసి డాక్టర్ రాజు గారు, ఆయన డాక్టర్ వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, తమ్ముడు చనిపోయాడు, ఆయన బహుశా ఇక్కడే ఉన్నాడు అని అనుకుంటాను.
ఓకే. హుహు.
వాళ్ళు ప్రొడ్యూసర్లు అప్పుడు ఆ రోజు. అది అడిగి రౌండ్కి నెక్స్ట్ అది సింహబలుడు.
హ్మ్. అడవి రాముడికి ఎక్కడ ఎక్కడికెళ్లారు?
అడవి రౌండ్ వచ్చేసి ముదుమల ఫారెస్ట్ సార్.
ముదుమలై ఫారెస్ట్‌లో.
అది వచ్చి ఇంచుమించుగా నలభై రెండు రోజులకు నలభై రోజులు సినిమా అయిపోయింది. ఏమైనా బ్యాలెన్స్ ఉంటే చెన్నైలో చేశారు ఏదో ఒక రోజు రెండు రోజులు.
ఓకే. రామారావు గారు చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏమైనా తినేవాళ్ళా?
అది తక్కువ, ఏదైనా తిండి విషయం మొత్తం తక్కువే.
తక్కువే. పెరుగు.
పెరుగు ముంతలు, నాటుకోడి, ఆ సోడాలు అంతే. ఈ మిగతా ఫుడ్ గురించి అస్సలు అన్నది ఏదైనా సరే తక్కువనే.
హుహు. రైసు అన్నం అన్నం తక్కువే తినేవాళ్ళా? తక్కువే.
అంటే ఈ మధ్య మధ్యలో ఈ సోడాలు, తర్వాత కాఫీలు, బాదం పాలు అవన్నీ కరెక్ట్ క్యాజువల్గా అవన్నీ ఏదేమైనా కానీ కూడా నేనంటే ఇక్కడ చేసిన నాన్న ఇక్కడ చేసినప్పుడు కూడా అలాగే ఉండేవాడు.
హుహు.
అట్లాగే ఏదైనా మనం మామూలుగా నేను రెండు షూటింగ్లు చేసేటప్పుడు మాత్రం మామూలుగా వచ్చేవాడు, రామకృష్ణ స్టూడియోకి వచ్చేవాడు.
హ్మ్. హుహు. ఓకే.
వచ్చేసేసేసి సాయంకాలం పూట లేదా మధ్యాహ్నం పూట ఏదో వచ్చేవాడు. మొత్తం హరికృష్ణ గారు అప్పుడు ఇన్ఛార్జి మొత్తం టోటల్గా ఇక్కడ షూటింగ్లు చేసేటప్పుడు మొత్తం అంతా హరికృష్ణ గారే.
హ్మ్. ఓకే.
అలా జరిగింది సార్ ట్రావెలింగ్ అంతా ఆయనతోటి.
హ్మ్.
ఇక
రామారావు గారు మరి పాతిక సినిమాలంటే మాటలు కాదు కదా!
మామూలుగా అసలు
ఆ! ఇవాళేమో హీరోలేమో సంవత్సరానికి ఒకటో, రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నారు.
అదే
<laughs> మరి ఆయన మూడు వందల సినిమాలు చేశాడంటే.
అప్పట్లో రోజులు ఇప్పుడు లేవు, ఇప్పట్లో రోజులు అప్పట్లో లేవు సార్. ఇప్పట్లో రోజులు అప్పట్లో లేవు, అప్పట్లో రోజులు ఇప్పుడు.